idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. నేను మీ సాయి యాదవ్. మనం ఇక్కడ ఉప్పల్ స్టేడియం దగ్గర ఉన్నాము. Sun Risers Hyderabad Mumbai Indians match ఈరోజు ఉప్పల్ స్టేడియంలో జరగబోతుంది. కాసేపట్లో టాస్ వేయబోతున్నారు, కాసేపట్లో మ్యాచ్ కూడా స్టార్ట్ కాబోతుంది. పాయింట్ పట్టికలో చూస్తే సన్ రైజర్స్ హైదరాబాద్ వచ్చేసి 9వ ప్లేస్లో ఉంది, ముంబై ఇండియన్స్ వచ్చేసి 6వ ప్లేస్లో ఉంది. మనం ఇక్కడ ఆడియన్స్ని అడిగి తెలుసుకుందాం మనం ఈరోజు ఏది గెలవబోతుందో ఏందనేది. ఇంకొకటి Mumbai Indians Sun Risers Hyderabad వచ్చేసి పాయింట్ పట్టికలు కింద ఉన్నాయి. ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్కి చాలా అవసరమైన మ్యాచ్ ఇది. సన్ రైజర్స్ హైదరాబాద్ గెలవాలని ఆడియన్స్ చాలా అడుగుతున్నారు. మనం ఇక్కడ ఉప్పల్ స్టేడియం దగ్గర ముంబై ఇండియన్ ఫ్యాన్స్ని, హైదరాబాద్ ఫ్యాన్స్ని అడిగి తెలుసుకుందాం.
నా పేరు మూర్తి, కరీంనగర్ నుంచి వచ్చాను స్పెషల్గా మ్యాచ్ చూడడానికి.
ఈరోజు ఏ మ్యాచ్ గెలవబోతాం?
ఈరోజు డెఫినెట్గా హైదరాబాద్ ఖచ్చితంగా గెలుస్తుంది, హెచ్ఆర్ఎస్ గెలుస్తుంది, నో డౌట్. abhishek sharma మొన్నటి లెక్కనే బ్యాట్ కొడతారు. ఎప్పుడైతే మొన్నటి మనం
కానీ సన్ రైజర్స్ హైదరాబాద్ ఓడిపోతుంది కదా, పాయింట్ పట్టికలో 9వ ప్లేస్ ఉంది.
ఓడిపోతుంది కానీ మొన్న మనం బాంబే మీద ఓడిపోయాం కనుక ఆ రివెంజ్ మనం ఓన్ పిచ్ ఇది, సపోర్ట్ కూడా ఫుల్ ఉన్నది, నో డౌట్.
కానీ అక్కడ సూర్యకుమార్ యాదవ్, rohith sharma ఫామ్లోకి వచ్చారు.
హైదరాబాద్ ఆల్ ఉంటారు. అభిషేక్ ఒక్క abhishek sharma ఉన్నారు, no doubt.
ishan Kishan ఈరోజు మా దగ్గర ఫామ్లోకి వస్తాడు. Ishan Kishan revenge తీసుకుంటాడు.
మొన్న ఓడిపోయింది కదా వాంఖడే స్టేడియంలో.
అది వాళ్ళ గ్రౌండ్, ఇది మా గ్రౌండ్. మా గ్రౌండ్లో మేము
Own pitch కనుక వాళ్ళు ఓడిపోయారు వాళ్ళు,
అంటే ఈరోజు ఎస్ఆర్హెచ్ ఎంత స్కోర్ చేయబోతుంది?
300 300 లోడింగ్.
300. కానీ వరుసగా అన్నీ ఓడిపోతుంది కదా అన్న.
ఈరోజు గెలుస్తుంది, ఈరోజు గెలుస్తుంది, No doubt.
no doubt, no doubt.
ఇవాళ 300 లోడింగ్. జై SRH.
SRH. Thank you, thank you.
Hi అన్న, నీ పేరు?
సుధీర్.
సుధీర్ గారు, ఏంది ముంబైకా సపోర్ట్ మీరు?
ముంబై, rohith sharma.
ముంబైలో rohith sharma ఫామ్లోకి వచ్చిండు లాస్ట్ మ్యాచ్. చెప్పండి మీరు ఏది
సార్ rohith sharma సెంచరీ కొడతాడని ఆశిస్తాను.
ఇప్పుడు ఈరోజు మ్యాచా?
తిలక్ వర్మ, rohith sharma, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా.
అందరు సెంచరీలు కొడతారా? అయితే ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ ఎంత ఉండబోతుంది అనుకో?
ఫస్ట్ ఇన్నింగ్స్ ఎస్ఆర్హెచ్ అయితే 190, 190 లోపే.
ఓకే.
బుమ్రా కంబ్యాక్ ఇస్తాడు, 3 వికెట్స్ ఖచ్చితంగా తీస్తాడు.
ఇప్పుడు ఇటు సైడ్ షమి కూడా బాగా వేస్తున్నాడు కదా మళ్ళీ హైదరాబాద్లో.
షమి స్కోర్ లీక్ అవుతుంది, స్కోర్ లీక్ అవుతుంది షమి దగ్గర నుంచి, పర్ఫెక్ట్గా పడతలేదు బౌలింగ్.
ఓకే.
ఎస్ఆర్హెచ్ ఈరోజు ఖచ్చితంగా 300 కొడదాం అనుకున్నాం. సో ఆ హోప్ తోటే వచ్చిన మ్యాచ్కి. ఏ 300 కొట్టి విన్ అయితే పెట్టలేరా? 300 loading, 300 plus.
Favourite player कौन है?
Favourite player Abhishek Sharma.
कौन जीता आज?
आज SRH जीता है।
SRH.
SRH cup भी SRH।
आप?
आप मैं महेंद्र सिंह धोनी।
SRH. महेंद्र सिंह धोनी आज नहीं खेल रहे ना महेंद्र सिंह धोनी?
हाँ, अनफॉर्चुनेटली।